తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఈ టాస్క్ ఫోర్స్ వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మన 2 టౌన్ సిఐ తిరుమలరావు గారు, ఎస్ఐ సతీష్ గారు లీడర్షిప్లో సిబ్బంది అంతా కలిపి ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసినటువంటి ఒక ఐదుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగిందండి. ఇందులో మెయిన్ షకీలా గునా అని చెన్నైకి చెందినటువంటి లేడీ, ఈవిడ పెడలరు. ఈ వీళ్ళతో పాటు ట్రాన్స్పోర్ట్ తీసుకుని వచ్చింది ఆవిడ. అక్కడ మొత్తం నలుగురు చెన్నైకి చెందినటువంటి, తమిళనాడు రాష్ట్రానికి చెందిన చెన్నై నుంచి వచ్చారు వీళ్ళు. సో వీళ్ళకి అక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లా మాడుగుల జీ మాడుగులకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి, అతను మా మల్లన్న, లాసంగి మల్లన్న అని అతను అక్కడ పండిస్తున్నాడు అనుకుంటా.
జీ
ఆయన దిగిరాపల్లి విలేజ్.
దిగిరాపల్లి.
అతని దగ్గర నుంచి వీళ్ళు వెళ్ళి కొనుక్కొని అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేసి వస్తుండగా మనకి ఆర్టీసీ కాంప్లెక్స్ పరిసరాల్లో మనకి నిన్న రాత్రి దొరకడం జరిగిందండి. వాళ్ళు పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి ఒక 8 ప్యాకెట్లు అంటే 20 కేజీల గంజా నార్కోటిక్ డ్రగ్ సీజ్ చేయడం జరిగిందండి. వీళ్ళందరినీ కూడా ఈరోజు జడ్జి గారి ముందు పెట్టి రిమాండ్ పంపిస్తున్నారు. ఈ యొక్క రైడ్లో పార్టిసిపేట్ చేసినటువంటి సిఐ తిరుమలరావు గారికి అలాగే సతీష్ గారికి అభినందిస్తున్నానండి. ఇది ఇలాంటి గంజా అనేది ఈ సిటీలో ఎక్కడ కూడా సమాచారం వచ్చిన ఇమీడియట్గా స్పందించి మేము దాని మీద చర్య తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. ప్రతి చోట కూడా పోలీసు, ఇప్పుడు మీరు ఆల్రెడీ ఈరోజు పేపర్లో వచ్చింది ఈగిల్ అని పెట్టారు సంస్థ. దీనికోసం ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్యలు చేపడుతుంది. పూర్తిగా అనేది కాకపోయినా చాలా వరకు తగ్గింది. ఇప్పుడు మన సిటీలో చూసుకుంటే చాలా వరకు తగ్గింది. ఈ ఎలాంటిది కల్టివేషన్ కూడా అక్కడ ఆపాలి, ఎందుకంటే అక్కడంతా ట్రైబల్స్ కల్టివేట్ చేస్తున్నట్టు మనకి అర్థం అవుతుంది. అక్కడ కల్టివేషన్ ఆగిపోతే ట్రాన్స్పోర్ట్ చాలా వరకు ఆగిపోతుంది. అందుకని ఇప్పుడు మా సిటీలో చెక్ పోస్ట్ పెట్టారండి. మీకు రైల్వే స్టేషన్లో దొరుకుతుందంటే దాని అర్థం ఏంటి, అదర్ రాష్ట్రాలకి ట్రాన్స్పోర్ట్ అవుతుంది. మీకు ఎక్కువగా ట్రైన్లో సీజ్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువ Visakhapatnam టార్గెట్ కాదు, మీకు ముఖ్యంగా మెట్రోపాలిటన్ సిటీలు, దాని తర్వాత 2 టైర్ సిటీలు మనలాంటివి Visakhapatnam. ఇది ఎక్కువగా ఈ యొక్క గాంజా నార్కోటిక్ డ్రగ్స్ ఉన్నాయి, కానీ ఎన్ఫోర్స్మెంట్ కూడా అదే స్థాయిలో జరుగుతుంది. దీనికి సంబంధించి కల్టివేషన్ మన ఏరియాలో ఎక్కువగా గాంజా కాబట్టి కల్టివేషన్ ఆపడానికి చర్యలు తీసుకోవాలి, దానికి తగ్గట్టు చర్యలు జరుగుతున్నాయి.